అరే మనోళ్ళు బుల్లెట్ కొట్టిర్రా సోనుబాయ్ అని గోరక్ష. ఆ?
ఇలా మా కార్యకర్త ఇలా చావు బతుకు మధ్య కొట్లాడుతుంది కదా, బతుకుతాడా సస్తాడా తెలియదు ఆయన.
మిగతా హిందువులందరూ ఏం చేస్తారు?
మా సెక్యులర్ హిందువులు గాజులు తొడుక్కున్నారు, గాజులు తొడుక్కున్నారు. మా హిందువులకి చేత కాదు, మా హిందువులు కొజ్జగాళ్ళు అయిపోయారు.
ఒక్క బుల్లెట్ కొడితేనే పోలీసు వాళ్ళకి అలర్ట్ అయిపోతారు కదా, అండ్ మూడు ఫైరింగ్ చేసే వరకు వాళ్ళు రాలేరా?
అంటే కనీసం పోలీసు వాళ్ళు ఇట్లా పట్టుకోలేని పాపం. అంత ఘోరమైన Telangana లో అంత ఘోరంగా ఉంది పోలీసులు.
हम अकेले में देख के ना मारते, तुम्हारे 100 जनों में तुम्हारे वाले 100 जना ऐसा कर, हम 50 जना ऐसा करते, तुम्हारे गोली मार के बतलाते।
పడతారా లేకపోతే ఇంకా మీ మన హిందువులందరికీ లేపుతారా వండుకున్న వాళ్ళు?
ఇన్ని రోజులు దాడులు చేసి కదా, ఇప్పటి నుంచి గోరక్షకుల దాడి ఎట్లుంటుందో మీరు చూడు. రేపటి నుంచి గోరక్ష ఎట్లా జరుగుతుందో కూడా మేము చూపిస్తాం.
ఇప్పుడు ఇంత పెద్ద అటాక్ అయింది కదా, ఈ అటాక్ ఫస్ట్ టైం లేకపోతే ఇంతకు ముందు ఇట్లా అయింది?
మా మీద చాలా సార్లు అటాక్లు అయినాయి. నా కార్లతో ఇగో నేనే ఒక ఎవిడెన్స్, ఇగో నేనే ఒక ఎవిడెన్స్. నన్నే ఎన్నోసార్లు చంపేద్దామని చెప్పి మా
ఓవైసీ గారిని కూడా ఒక వార్నింగ్ ఇస్తున్నాం.
ఇప్పుడు గన్ అంటేనే మన దగ్గర నేరం కదా, అట్లాంటి గన్ ఇప్పుడు ఇక్కడికి వచ్చింది.
అవును.
అట్లాంటి ఇప్పుడు సీఎం గారు కానీ వాళ్ళ పెద్ద పెద్ద వ్యక్తులు కానీ రియాక్ట్ అయ్యారా? అదే ఇప్పుడు ఒక హిందూ దగ్గర గన్ ఉంటే వీళ్ళు ఏం చేస్తుండే ఇప్పటికి?
ఇదే హిందూ దగ్గర గన్ను ఉండి ఇదే విధంగా చేస్తుంటే
వీళ్ళు మా పైన జరిగిన అటాక్ కి వీళ్ళు యాక్షన్ తీసుకుని ఉంటే ఈ రోజు సోనుకి ఈ పరిస్థితి రాకపోతుండే. ఇది ఖచ్చితంగా పోలీసుల నిర్లక్ష్యమే.
సమాజం, హిందూ సమాజం ఆలోచించాలి.
बोल दिया।
శ్రీరామ్. మన సోను గోరక్ష కార్యకర్త ఈరోజు ఘట్కేసర్లో గోరక్షకి వెళ్తే ఈ ఎంఐఎం కొడుకులు గోరక్ష బండి ఆపనికి పోతుంటే గన్ ఫైర్ చేసి బుల్లెట్ కొట్టి మన ఛాతీలో కొట్టిరు. దయచేసి గోరక్ష కార్యకర్తలు అందరూ కూడా ఇమ్మీడియట్ గా సికింద్రాబాద్ ఎస్ఓ హాస్పిటల్ లాంటి పరిస్థితి తీవ్రంగా ఉంది. ఎన్నోసార్లు మనం వస్తున్నాం, ఎంఐఎం కొడుకులు ఇట్లా గోరక్ష కార్యక్రమం దాడి చేస్తున్నారంటే కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోలే. గన్ షూట్ చేసి అర్ధ గంట అవుతున్నాయి కానీ పోలీసు వాళ్ళు అక్కడి నుంచి తీసుకెళ్ళలేని పరిస్థితి. నేను మళ్ళీ గౌరవ కార్యకర్త అందరం వెళ్ళి మా కార్లో తీసుకుని శ్రీకరాజ్లో హాస్పిటల్ ఫస్ట్ ఎయిడ్ చేసి ఇమ్మీడియట్ గా మళ్ళా సికింద్రాబాద్ ఎస్ఓ పోతున్నాము. ఈ గోరక్ష కార్యకర్త మీద దాడి చేస్తున్న కొడుకులని ఇప్పుడు కూడా వదలొద్దు. ఈ లంచోకులు, ఎంఐఎం లంచోకులు ఇప్పటి నుంచి గోరక్ష కార్యకర్తల పవర్ ఎంతో చూపెడతాం. కార్యకర్తలు అందరూ కూడా ఇమ్మీడియట్ గా యశోద హాస్పిటల్కి రావాలని చెప్పి సికింద్రాబాద్ యశోద హాస్పిటల్. జై శ్రీరామ్.
3 months back Ghatkesar దొంగ కూడా చేసినాం మనం. మేము భవనాల వాళ్ళందరూ వచ్చి ఏం పట్టించుకోవడం లేదు అప్పుడు. అదే మేమేమైనా చేస్తే ఘట్కేసర్ పోలీసు వాళ్ళు ఫస్ట్ మాకు లిఫ్ట్ చేస్తారు, ఫస్ట్ మాకు లిఫ్ట్ చేస్తారు.
వీళ్ళ పోలీసుల కల్చర్ కూడా ఎట్లయిపోయిందంటే ఏమన్నా చేయంగానే ఫస్ట్ మన వాళ్ళని
మన దాంట్లో జైల్లో పోయినప్పుడు ఇదే ఇటువంటి కేసే కదా.
గోరక్ష నేను అడ్వకేట్.
మొన్న 1 month back attack చేశారు.
అప్పుడు వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి ఇవన్నీ చేసి
మొన్న ఏళ్ల మీదకి కాదు కార్ తీసుకుని కావాలి ఏళ్ల మీదకి
మనవాడు ఎమ్మెల్సీ రహమత్ బేగ్ గారు, వాడు వేరే పని ఏం లేదు, మొత్తం గోరక్ష ఎవరు చేస్తారో వాళ్ళనే
వాళ్ళని టార్గెట్.
దందా అన్న, వాళ్ళంతా కమిషన్ ఇస్తున్నారు ఎమ్మెల్సీ.
ఒక్కొక్కరు చెప్పు, ఒక్కొక్కరు చెప్పు.
కమిషన్ ఇస్తున్నా.
దేశంలో రాష్ట్రంలో గోమాతను పూజించేటువంటి సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి లక్షలాది మంది భక్తులు ఇవాళ గోరక్షకులుగా గోవులు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, వాటిని సంరక్షించే ప్రయత్నం చేస్తారు. గత కొద్ది కాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత గత కొద్ది కాలంగా ఈ గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు గుండాలు, మాఫియా కొంతమంది వాళ్ళు కాపాడుతూ ఉన్నారు. అనేక సార్లు ఈ గుండాలు ఈ గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు, మరీ ముఖ్యంగా ఎంఐఎం సంబంధించినటువంటి వాళ్ళు అనేక సార్లు ఘర్షణ జరిగినాయి. కార్లతో గుద్దిండ్రు, కార్లను కాళ్ళ మీద ఎక్కించుకుంటూ పోయిండ్రు. ఆపుతున్న క్రమంలో అనేక రకాల హింస జరిగింది. ఇవాళ దాని పరాకాష్ట ఇబ్రహీం అనేటువంటి వ్యక్తి స్వయంగా ఓల్డ్ సిటీ నుంచి కారులో వచ్చి ప్రశాంత్ని పిలుచుకొచ్చి ఇలా ఫైర్ చేసి చంపే ప్రయత్నం చేసిందంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఎటువైపు ఆలోచిస్తుందో మనకు అర్థం కావాలి. ఈ ప్రభుత్వం సంపూర్ణ బాధ్యత తీసుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ సంఘటనలు కనుక పునరావృతం కాకుండా ఉండాలంటే ఎవడైతే దీంట్లో భాగస్వాములు అయినో తక్షణమే అరెస్ట్ చేయాలి, తక్షణమే పనిష్మెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్నెట్లయితే నిజామాబాద్లో ఇలా దొంగలు స్వయంగా పోలీసులనే చంపి ఛాలెంజ్ చేసిండ్రు, ఇవాళ ఇంత భయం లేకుండా ఇవాళ రెండవ ఛాలెంజ్ ఇక్కడ చేపట్టింది. కాబట్టి ఇవాళ లక్షలాది మంది, కోట్లాది మంది మనోభావాలను కాపాడాలంటే ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి చట్ట ప్రకారంగా శిక్షించాలని, రాబోయే కాలంలో ఇట్లాంటి సంఘటన జరగకుండా ఇవాళ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నిన్న జరిగినటువంటి ఘటన చాలా దురదృష్టకరమైనది. ప్రతి ఒక్క హైందవ బిడ్డ సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి వాళ్ళు, హిందూ బిడ్డలందరూ కూడా గోవుని, గోమాతని పూజించేటువంటి మనము గోవులు జరగకుండా ఉండాలి. ఎవరైతే ఈ ఇబ్రహీం ఉన్నాడో తనకు 11 వాహనాలు ఉన్నాయి. ప్రతిసారి తను 11 వాహనాలలో తరలిస్తుండగా ఇప్పటికే ఈ సోను అలియాస్ ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో 7 వాహనాలని ఒక వారం వ్యవధి లోపల పట్టుకున్నారు. పట్టుకోవడం వల్ల తనకు నష్టం జరిగింది అని చెప్పి పోలీసులు వెల్లడించారు. ఈ పోలీసులు వెల్లడించేదానికంటే ముందు వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి.
Whether we are doing our job properly or not అని చెప్పి ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్ ఆలోచించాలి. అసలు ఈ ఇబ్రహీం దగ్గరికి గన్ ఎలా వచ్చింది, ఎవరు ఇచ్చారని దీని మీద నిఘా పెట్టండి, దీని మీద ఆలోచన చేయండి. నిన్న యశోద హాస్పిటల్ దగ్గర ఎవరైతే గో ప్రేమికులు ఉన్నారో, బజరంగ్ దళ్ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ ఆపడానికి వచ్చిన పోలీస్ వాళ్ళు ఒకసారి సిగ్గుపడాలి. పట్టుకోవడానికి, ఇబ్రాహీం ని పట్టుకోవడానికి మీ కాళ్ళు ఎందుకు రావట్లేదు, చేతులు ఎందుకు రావట్లేదు? Why we are not doing your job properly అనేది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎంతసేపటికి హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్టు, హిందువులని అణగదొక్కేటట్టు చేస్తున్నటువంటి ఈ పోలీస్ డిపార్ట్మెంట్, ఒకరి వర్గానికి కొమ్ము కాస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే డిమాండ్ చేసేది ఏంటంటే కఠినంగా ఇబ్రహీం అనే వ్యక్తిని అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఈ రాష్ట్రంలో గోవలు జరగకుండా, కబేలాలకు పోకుండా, తరలించకుండా వాటిని సంరక్షణ చేసి వాటిని కట్టడి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. ఎక్కడ చూసినా కూడా గో ప్రేమికులు ఉంటారు, గో సంరక్షణ చేసేందుకు ఎక్కడికక్కడ అడ్డుకునే ఉంటారు. రేపు ఇదే ఇంకొక దగ్గర జరుగుతారు. హిందువులని ఎంతసేపటికి సనాతన ధర్మం నేర్పింది, ఓపిక ఉండడం, ధర్మాన్ని పాటించడం నేర్పింది. ఒకవేళ గినుక ఇదే ముందడికి పోతే మాత్రం ఖచ్చితంగా హైందవ బిడ్డలమందరం కూడా తిరగబడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తాం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.